అడుగు వేసెరా అన్న కదిలెరా telangana జెండెగరేస్తూ సమర శంఖమే పూరించేరా గూడెం మహిపాలన్నే. అడుగు వేసెరా అన్న కదిలెరా telangana జెండెగరేస్తూ సమర శంఖమే పూరించేరా గూడెం మహిపాలన్నే. నిరుపేదల ధైర్యం అయ్యి మా నాయకుడిగా అన్నెదిగి మహోన్నతుడిగా మా ఉన్నతికి పాటుపడ్డాడు అన్న. మాలో చైతన్యమై అభివృద్ధి మార్గాన్ని చూపి నిజమైన నాయకుడు మైపాలన్నే మా కోసం తను కదిలే. అహో ప్రభంజనం అతడే మా విజయం. అడుగు వేసెరా అన్న కదిలెరా telangana జెండెగరేస్తూ సమర శంఖమే పూరించేరా గూడెం మహిపాల్ రెడ్డన్నే.
జై telangana, జై జై telangana. గూడెం మహిపాల్ అన్నకే మన ఓటు, కారు గుర్తుకే మన ఓటు.
జనమే నేడు తన ప్రాణంగా మహిపాలన్నే వచ్చాడు. ఓట్లు వేసి గెలిపించండి, ప్రజలే అన్నను పిలిచారు మా తరపున నిలవాలంటూ. ఆశా జ్యోతిగా వెలిగేలే మా కష్టం తానే తీర్చునులే. మహిపాలన్నే వచ్చాడు మా బాధలన్నీ తీర్చేస్తాడు. అన్నతోనే మా ప్రగతిలే, ఓట్లేసి గెలిపిద్దాము, గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం. అడుగు వేసెరా అన్న కదిలెరా telangana జెండెగరేస్తూ సమర శంఖమే పూరించాడు గూడెం మహిపాలన్నే.
గూడెం మహిపాల్ అన్నకే మన ఓటు, కారు గుర్తుకే మన ఓటు.
కబడ్డారని అన్యాయమును తరిమి కొట్టె మన అన్నకు ఓట్లు వేయగా కదలండి కదలండి. పేద బ్రతుకులు వెలిగేటందుకు జీవన ప్రగతిని చూపేటందుకు మహిపాలన్నే వచ్చాడు వచ్చాడు.
ఆకలి చీకటి తీర్చి మనలో ఒకడయ్యే అన్నా, telangana సాధనకై పోరాడి నిలిచాడు అన్నా. మన అన్నా, మన అన్నా, మన అన్నా. అడుగు వేసెరా అన్న కదిలెరా telangana జెండెగరేస్తూ సమర శంఖమే పూరించేరా గూడెం మహిపాలన్నే.
నమస్తే, V3 news స్వాగతం. telangana ఎలక్షన్ బయటలో పటాన్చెరు నియోజకవర్గం మల్లికార్జున నగర్లో వైట్ బ్రదర్స్ మరియు ఈ కాలనీ ప్రెసిడెంట్స్, సెక్రటరీస్ మొదలగు మహిళలు అందరూ కూడా ప్రచారం చేస్తున్నారు. TRS సీనియర్ నాయకులు రవితేజ గారు, TRS ST cell president Shankar Naik గారు, మరియు ప్రెసిడెంట్ రఘురామరెడ్డి గారు, మరియు ట్రెజరర్ కృష్ణారెడ్డి గారు, సెక్రటరీ మాజీ జనరల్ సెక్రటరీ సత్యనారాయణ గారు, మరి వార్డు మెంబర్స్ మున్నగు వారు, మహిళ వాళ్ళందరూ ఉన్నారు. వారిని మనకు తెచ్చుకుని రవితేజ గారు చెప్పండి, ఈ మల్లికార్జున నగర్లో పాదయాత్ర చేస్తుర్రు, ప్రజల దగ్గరికి మీరు ఏ రకంగా ముందుకెళ్తారు?
మేము ప్రజల దగ్గరికి ఓటాడడానికి ముందుకెళ్తా ఉన్నాము. మొన్న బహిరంగ సభ భారీ ఎత్తున జరిగిన దానికి కారణము, మన బహిరంగ సభకు 1,00,000 పైసలకు మెజార్టీ వచ్చింది. ఈ యొక్క కాలనీలు మొన్న అశోక్ నగర్ అయిపోయింది, కాకతీయ నగర్ అయిపోయింది, ఇక్కడ మయూర్ నగర్ అయిపోయింది. ఈ రోజు మల్లికార్జున నగర్ నుంచి షురూ చేస్తూ ఉన్నాము. ఈ మల్లికార్జున నగర్లో చాలా నీటి సమస్యలు ఉండే, చాలా డ్రైనేజ్ సమస్యలు ఉండే, అవన్నీ తీర్చారు. ఆ విధంగా మహిళల దగ్గర కానీ, పురుషుల దగ్గర కానీ, కాలనీ వాసుల దగ్గర ఓటాడడానికి వెళ్తా ఉన్నామని చెప్పి మీకు చెప్తా ఉన్నాము.
అయితే బాలకృష్ణ గారు నిన్న ఒక సవాల్ విసిరారు, ktr గారు దమ్ముంటే మా దగ్గర రండి అని. అంటే ఈ సెటిలర్స్ పరంగా ఆయన ఒక కామెంట్ చేశారు, దీన్ని మీరు ఏ రకంగా చూస్తారు?
నేను అంతకుముందు రెండో ఇంటర్వ్యూలోనే వాళ్ళకి నేను కౌంటర్ చేయడం జరిగింది. మేము ఉద్దేశపూర్వకంగా అయితే చెప్తలేము. ktr ని విమర్శించే స్థాయి బాలకృష్ణ గారిది లేదు. TDP పీరియడ్ ఎప్పుడు వెళ్ళిపోయింది? ఎన్టీ రామారావు సావుతోనే కంప్లీట్ అయిపోయింది. చంద్రబాబు నాయుడుకి TDP పార్టీని కాపాడుకునే సత్తా లేదు, విశ్వసనీయత లేదు, విలువలు లేవు. విలువలు లేని మాటలకి ఏ సెటిలర్స్ కూడా maha kutami ని ఓటేసే ప్రసక్తే లేదు. వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడినా అది మభ్యపెట్టడానికే తప్ప ముందుకు రావడానికి కాదని తెలియజేస్తున్నాం.
మల్లికార్జున నగర్ ప్రజలకు మీరు సూచిస్తున్న సూచనలు ఏంటి?
మల్లికార్జున ప్రజలకు సూచనలు చాలా బాగున్నాయండి. మేము ప్రతి ఒక్కటి మా యొక్క గురువు గారు మహిపాల్రెడ్డి అన్న గారు మరియు ఎమ్మెల్సీ భూపాలరెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా చాలా మటుకు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఏది అడిగిన వెంటనే అలా ఇలా వెళ్ళాం, పొద్దున్న నుంచి రాత్రి వరకు ఏ సమస్య వచ్చినా మేము రెడీగా ఉన్నాం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మేము చెప్తా ఉన్నాం. మేము
మీ మహిపాల్ రెడ్డి గారు గెలిచిన తర్వాత, లాస్ట్ టైం ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ చేసినటువంటి పనులు ఏమని చెప్తారా?
ఇప్పుడు మేము టౌన్ ప్రెసిడెంట్గా మేము చెప్పడం కల్లా ఈ కాలనీ వాసులైన మా రఘురామ్ రెడ్డి అన్నగారైన పెద్ద మనిషి, జనరల్ సెక్రటరీ అయిన సార్ గారు, సత్యనారాయణ మాజీ సెక్రటరీ సత్యనారాయణ సార్ గారు వాళ్ళు వివరిస్తారు. వాళ్ళని తెలుసుకొని మా గూడెం మహిపాల్ రెడ్డి అన్నగారు ఏ విధంగా కాలనీని మంచి పనులు చేశాడు, వాళ్ళకి ఏం ఉపకారం చేశారని వాళ్ళ నోటి నుంచే వినండి.
చెప్పండి సార్.
లాస్ట్ టైం ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఈ మల్లికార్జున నగర్ నియోజకవర్గంలో మీరు మీ ఎమ్మెల్యే తరఫున చేసిన పనులు ఏంటి?
ఇప్పటివరకు ఎంతోమంది ఎమ్మెల్యేలు చూశాను, ఎన్నో టర్మ్స్ ఎమ్మెల్యేలు చూశాను. పి రామచంద్రారెడ్డి, నరసింహారెడ్డి గారు, జగ్గారెడ్డి గారు, నందేశ్వర గౌడ్ గారు, కె సత్యనారాయణ గారు, నందేశ్వర అందరూ చూశాను. కానీ ఏ ఎమ్మెల్యే కూడా ఈ కాలేజ్ దర్శి ఎవరు చూడలేదు. మాకు మహబూబారెడ్డి గారు ఈ ప్రాబ్లం ఉందంటే ఇమీడియట్గా స్పందించి ఇమీడియట్గా 2-3 రోజుల్లో ఆ ప్రాబ్లం సాల్వ్ చేసేవాడు. పోతే ఇక మాకు మల్లికార్జున గారు గుర్తింపే లేదు, అలాంటిది ఆర్చీలు ఇచ్చాడు, 2 ఆర్చీలు ఇచ్చాడు. పోతే మల్లికార్జున రైల్వే స్టేషన్ చిన్నగా ఉంటే దాన్ని తీసేసి ఒక 60 లక్షల రూపాయలతో పెద్ద కమ్యూనిటీ హాల్ ప్లస్ ఆఫీస్ 2 కలిపి కట్టిస్తున్నాడు. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిపోయింది. పోతే ఇంకా ఏంటంటే పార్కు కబ్జా అయిపోయింది మాది, ఆ పార్క్ని విముక్తి చేస్తున్నాడు. అది ఈ వాల్యూ 5 కోట్ల రూపాయలు. అది మెయిన్ మా కాలనీకి ఒక పార్క్ అనేది లేదు. ఆ పార్క్ని ఖచ్చితంగా మా కాలనీ సమూహం మీద ఆయన ఆ సమక్షంలో మాకు ప్రామిస్ చేశాడు, అందరి ముందు ఖచ్చితంగా ఇస్తాడు. ఇంక పోతే ఇంకోటి గుడి పక్కన వెనక స్థలం ఉంటే అది ఒక 50 లక్షలు ఇచ్చి మహిళా మండలి ప్లస్ లైబ్రరీ ఆయన కట్టిస్తున్నాడు. ఖచ్చితంగా మాట చెప్తే వెనకబాడైనా ఈరోజు కాదు, ఎప్పుడో గుడి కట్టినప్పుడు ఏ ఎమ్మెల్యే లేదు, ఆయనకి ఏ పదవి లేదు. స్టార్టింగ్ ఆయన దగ్గరికి పోతే ఆయన ఆ రోజుల్లో 5 లక్షల రూపాయలు మాకు ఈ రాళ్ళ ఇచ్చాడైనా. అలాంటి మహాదాత ఒకసారి మాట చెప్తే వెనకబాడైనా. అలాంటి వ్యక్తికి మేము కాలనీ సంసిద్ధంగా ఉన్న ఓట్లు వేయడానికి మా కాలనీ ఎల్పేరు, మాకు కావాల్సిన పార్టీకి సంబంధం లేదు. ఏ వ్యక్తి అయితే పనిచేస్తాడో కాలనీలో ఆ వ్యక్తిని సంపూర్ణంగా మా కాలనీ పటిష్టంగా ఒకే దానికి కారు గుర్తుకే ఓటు వేయాలని నిర్ణయించుకున్నాం మేమందరం.
ఇప్పుడున్న ప్రధాన సమస్యలు ఏంది ఈ మల్లికార్జున నగర్లో?
మేము ఎప్పుడు వెళ్ళినా కానీ గౌరవంగా మాకు ఏ పని అడిగినా కానీ ఆ పని తప్పకుండా చేసి పెట్టాడు. రెండవది ఆయనే కర్ణుడు, దాన కర్ణుడు. ఇది లేదు అనేది మాత్రం ఎప్పుడు అనలేదు. మా కాలనీకి ఏది అడిగినా కానీ నేను ఇస్తాను, వస్తానని ఆ టైం కూడా వచ్చి మాకు అన్ని శంకుస్థాపన చేశాడు. మాకు మంచినీరు ఇచ్చాడు, చాలా బ్రహ్మాండంగా వస్తుంది. ఆ నీళ్లు ఇంతవరకు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా మాకు ఇవ్వలేదు. ఆ నీళ్లు మాకు మిషన్ భగీరథ నుంచి తెప్పించి ఇస్తున్నాడు. దానికి ఆ మైపాల్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేమందరం కూడా కట్టుబడి ఉన్నాం, కాలనీవాసులము. తప్పకుండా ఆయనకు కారు గుర్తుకు ఓటేసి మేము అధిక మెజార్టీతో గెలిపించడానికి ప్రయత్నాలు సర్వదా సర్వవేళలా కృషి చేస్తున్నాం.
చెప్పండి సార్, ఇప్పుడు మీరు ఇక్కడ ఒక TRS పార్టీ తరఫున ప్రజలకు ఇస్తున్నటువంటి వాగ్దానాలు ఏంది? మీరు మీకు ఎందుకు వేయాలి వాళ్ళ ఓటు?
మా కాలనీలో చాలా పరిస్థితులు చాలా దారుణంగా ఉండే. అన్నగారు వచ్చిన తర్వాత మాకు ప్రతి ఒక్క మౌలిక సదుపాయాలు అంటే మంజీరా వాటర్ కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, తర్వాత ప్రతి ఒక్కటి మేము చెప్పిన వెంటనే అన్నగారు ప్రతి దానికి స్పందించి మాకు ఎల్లవెల్లలా ఆయన మా ప్రతిదానికి సంబంధించి ఆదుకుంటున్నాడు. కాబట్టి మేము ఆయనకు ఫుల్ మెజార్టీతో గెలిపేయాలని అనుకుంటున్నాము. మాకు ఒక దేవస్థానం కావాలంటే కూడా ఆయన పెద్ద ఎత్తున విరాళం చేయడం జరిగింది. ఈవెన్ మాకు ఒక సొసైటీ ఆఫీస్ కన్స్ట్రక్షన్ చేయాలంటే కూడా మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఆ విధంగా మాకు ఒకటి సొసైటీ ఆఫీసు కూడా 50 లక్షల రూపాయల ఆయన ఎక్స్పెండిచర్ చేయడం జరిగింది. ప్రతిదీ ఈవెన్ డ్రైనేజ్, ఈవెన్ మాది ముందే లోతట్టు ప్రాంతమైనా కూడా అటువంటి డ్రైనేజ్ను కూడా ఒక పెద్ద భారీ బడ్జెట్తో దాన్ని తీసుకెళ్ళి ఒక మా పక్కనున్న వాగులో కలపడం జరిగింది. ఆ విధంగా ప్రతి ఒక్క పనులు కూడా అన్నగారు మాకు ఎల్లవెల్లలా ఉండి ఒక ఆపద్ బాంధవంలాగా చేస్తున్నారు. కాబట్టి మేము గతంలో మన తొంట అంజయ్య గారు కూడా మాకు ప్రతిదీ దాంట్లో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉన్నాడు. ఆయన కూడా మాకు మేము ప్రతి ఎలక్షన్లో ఆయనకు కూడా యునానిమస్గా ఆయనకు సపోర్ట్ చేయడం జరిగింది. ఈసారి కూడా అన్నగారికి అది పెద్ద భారీ ఎత్తున మేము అన్నగారికి గెలిపించడం జరుగుతుంది, మెజార్టీ కూడా తీసుకురావడం జరుగుతుందని నేను మనవి చేస్తున్నాను.
అయితే ఈ ఈ మల్లికార్జున నగర్లో యువకులు ఎక్కువ, ఆ యువకులు మీకు ఓటేయాలంటే మీరు ఇస్తున్న సందేశం?
యువకులు బ్రహ్మాండంగా ఉన్నారండి. మా తరపున యువకులు ఓటేయడానికి చాలా సంతృప్తిగా ఉన్నారు. చాలా మటుకు మనకే పడుతున్నాయి. 1,00,000 మెజార్టీతో గెలుస్తూ ఉన్నాము. ఈ maha kutami కి ఓటు వేసే అసలు వాళ్ళు అర్హత లేదు, వాళ్ళు అడిగే హక్కే లేదు, వాళ్ళకు హక్కు కోల్పోయారు. మన బహిరంగ సభ చూసినట్టయితే ఇక్కడ ఎవరికి అసలు మనకు ఆపోజిట్ నుంచి క్యాండిడేట్ కోసం డిపాజిట్ గల్లంత అవకాశం ఉంది. కనుక యువకులు, ప్రతి ఒక్క యువకులు మనకే సపోర్ట్ చేసి పెద్ద ఎత్తున భారీ మెజార్టీ 1,00,000 మెజార్టీ పైచీలకు వస్తుందని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
మహిళలకు మీరు చెప్పే సందేశం శంకర్ నాయక్ గారు?
మహిళలకి చెప్పే సందేశం ఏంటంటే ఈ రోడ్డు చాలా బిజీ, దీని అవతల కృష్ణారెడ్డిపేట వరకు చాలా కాలనీలు వెలిచినాయి. ఆ కాలనీలు వెళ్ళడానికి మెయిన్ రోడ్ బేరాంగూడ కమాన్ నుంచి కృష్ణారెడ్డిపేట వరకు 100 ఫీట్ రోడ్ శాంక్షన్ అయింది. మన kcr సభ మహాసభ పెట్టినప్పుడు అందరికీ సుముఖంగా చెప్పెళ్ళాడు, కంపల్సరీ ఎలక్షన్ అయిన నెల రోజులకే ఈ రోడ్ని పని మొదలు పెడతాము, ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నది, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి ఆ రోడ్ పనులు పెండింగ్ పెట్టారు, అది చేస్తారు. లేడీస్కి ఈ ఏరియా నుంచి ఇక్కడ మండే మార్కెట్ ఉంది, కూరగాయల మార్కెట్. ఈ కాలనీ మొత్తానికి చుట్టుపక్కల ఉన్న కాలనీ 5-6 కాలనీలకి మండే మార్కెట్ ఇక్కడ జరుగుతుంది. ఆ మండే మార్కెట్ కాలనీలో అన్న ప్రాబ్లం ఎక్కువ ఉన్నది, ఇక్కడ పబ్లిక్ అనేది చాలా ఇబ్బందిగా ఉంటారు. కాబట్టి ఆ మార్కెట్ యార్డ్ని కూడా జర కొద్దిగా గవర్నమెంట్ స్థలం ఏడైనా ఉంటే దాన్ని చూసి జర మార్కెట్ అనేది డెవలప్ చేయాలని అనే మాట కూడా అడిగాము. ఆ మాట కోసం కూడా ఎమ్మెల్యే గారు సుముఖంగానే వ్యక్తం చేశారు. ఆ పక్కలో చిన్న చెరువులాగా ఒక కుంట ఉన్నది, దాన్ని kcr సాబ్ ఆధ్వర్యంలో మాట్లాడి హరీష్ రావు సన్నిధిలో మాట్లాడి దాన్ని క్లియర్ చేసి ఆ మార్కెట్ని కూడా కొద్దిగా పెద్దగా పెంచడానికి అవకాశం ఉందని ఆడవాళ్ళందరినీ మేము ఈ కాలనీ తరపు నుంచి తెలియజేస్తున్నాం.
Thank you sir, thank you very much. Mallikarjuna గారు కాలనీ మహిళా ప్రెసిడెంట్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఎట్లా ఉంది కారు జోరు?
ఈ కాలనీ మల్లికార్జున నగర్ అండి. మా కాలనీలో జై telangana TRS రావాలని కోరుకుంటున్నాము. మైపాలన్న చేసినవి ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయి. నీటి సదుపాయం మాత్రం చాలా బాగా చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా కారు గుర్తుకే ఓటేయాలని కోరుకుంటున్నాను.
అంటే మీరు పార్టీ లీడర్ కనుక మీరు అలా అంటారు, ప్రజల స్పందన ఎలా ఉంది?
చాలా బాగుందండి.
అంటే మీరు ఇంతవరకు ఎంతమందిని కలిశారు, ఎంతమంది అభిప్రాయాలు తీసుకున్నారు?
అంటే ఇప్పటి వరకు మాకు congress కానీ ఏ గుర్తు కానీ మాకు ఇది చేసినామని మాకు ఇంతవరకు ఎవరు ఏం చెప్పలేదు. మాకు ఇప్పుడు మంచినీళ్ళు ఇంటింటికి వస్తున్నాయంటే మైపాలన్న వల్లనే వస్తున్నాయి మాకు. ఇంతవరకు వేరే వాళ్ళు చేసినని ఇంతవరకు మాటలు కూడా లేవు అసలు మా కాలనీలో. ఇంతవరకు అయితే ప్రజెంట్గా అయితే మైపాలన్నదే చేసింది అన్నట్టుగా కారు గుర్తుకే అని
ఎన్ని వేల ఓట్లు వచ్చే అవకాశం?
మా కాలనీ భారీ ఎత్తున వస్తాయని, ఇక్కడేం కాకుండా 99% కారు గుర్తుకే వస్తాయని అందరూ మహిళలందరూ ఏకగ్రీవంగా ఎన్నుకుంటామని అనుకుంటున్నాం మేము ఇంకా.